యోబు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనాన్ని చదువుకొని వాక్యాన్ని నేర్చుకుందాం. యోబు గురించి కొన్ని విషయాలు కూడా నేర్చుకుందాం. మరి అతడు దేవుని మీద ఏ రీతిగా ఆధారపడుతున్నాడు, శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఆయన దేవుని విడిచిపెట్టలేదు. మామూలు బాధలు కాదు, శ్రమలు కాదు, మనకు తెలిసినవే. సమస్తము కోల్పోయినా కూడా ఆయన ప్రభు మీదనే ఆధారపడుతూ ప్రభు వైపే చూడగలుగుతున్నాడు. ఇదే క్రైస్తవులకున్న గొప్ప నిరీక్షణ. ఎవరికి కూడా భూమి మీద లేదు, దేవుని పిల్లలకే ఉంది. 10వ వచనం చదువుకుందాం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది అని ఇక్కడ మనం చూస్తున్నప్పుడు సాతాను దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు యోబు విషయంలో అడుగుతూ ఉన్నాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఏంటి అని అపవాదిని అడుగుతున్నప్పుడు, అయ్యా భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించి వచ్చి తిని అని వాడు ఉత్తరమిస్తున్నాడు. 6వ వచనం నుంచి మనం జాగ్రత్తగా చదివితే ఇవన్నీ మనకు కనబడతాయి. అందుకు దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు చూడు. నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థపరుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడూ లేడు అని దేవుడు యోబు విషయంలో సాక్ష్యం ఇచ్చాడు. నిజంగా చూడు, మరి ఏ రీతిగా ఉన్నాడు ఆయన, ఆయన యొక్క క్యారెక్టర్స్ ఎలా ఉందో 4 విషయాలు దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మరి మనం అలా ఉన్నామా? అందుకే దుష్టునికి మండింది. ఇప్పుడు వాడు ఏమంటున్నాడు? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేస్తేవి కదా, మొదటిది. రెండవది, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేతే అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. దేవుని యొక్క కంచె నీ చుట్టూ, నీ ఇంటివారి చుట్టూ, నీ సమస్తము కలిగిన చుట్టూ ఉన్నది అని నీవు గుర్తిస్తున్నావా?
దుష్టుడికి తెలుసు అన్నమాట దేవుడు తన పిల్లల పట్ల ఎలాంటి బాధ్యత కలిగి ఉన్నాడు అనేది వానికి తెలుసు. మరి నీకు తెలుసా? ఒకసారి ఆలోచించి, ఈ శ్రమలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని అనుకుంటున్నావు, కానీ నీ చుట్టూ కంచె వేయబడ్డాది. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నావు, ఆయన రక్తంలోని పాపని కడిగివేసుకొని ఆయన వెంబడిస్తున్నావు. కాబట్టి నీకు ఎన్ని శ్రమలు బాధలు వచ్చినా కూడా ఆయన చుట్టూ రక్త ప్రోక్షణ కంచె ఉంది, దేవదూతలు ఉన్నారు, ఆయన సన్నిధి ఉన్నదని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు, కృంగిపోవద్దు, బలహీనుడిగా బలహీనురాలు కాకూడదు, మనుషులను ఆశ్రయించకూడదు. యోబులాగా దేవుణ్ణి ఆశ్రయించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అప్పుడు దేశంలోనే, నీ ప్రాంతం కాదు, నీ గ్రామం కాదు, నీ పట్టణం కాదు, దేశంలోనే నీ ఆస్తి బహుగా విస్తరిస్తుంది. యోబు ఆస్తి విస్తరించినట్టుగా నీ ఆస్తి కూడా విస్తరిస్తుంది. కాబట్టి నీ చుట్టూ ఆయన కంచె ఉన్న సంగతి నువ్వు ఎప్పుడు కూడా మరిచిపోకూడదు. ఆ నిరీక్షణ కలిగి ఉంటే ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇక్కడ ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అక్కడి నుంచి అపవాది దేవుని సెల నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతను ప్రాణం మాత్రం ముట్టద్దు, అతనికి నువ్వు ఏ హాని చేయకూడదని అపవాది సెలవిచ్చాడు. 12వ వచనం. ఓకే అన్నాడు, బయటకు వచ్చాడు. ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు తీసుకొచ్చాడు. 7 కొడుకులు, 3 కుమార్తెలను, యావదాస్తిని, దాసులను, దాసురాలను సమస్తము తీసివేసిన కూడా, భార్య దూషించు మరణము కమ్మని చెప్పినా కూడా యోబు మాట్లాడుతున్న మాటలు మనం విందాం. యోబు ఏమంటున్నాడంటే ఈ 10వ వచనం, 2వ అధ్యాయం 10వ వచనం, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటితో నైనను పాపము చేయలేదు. ఎంత అద్భుతమో చూడండి. అంటే ఆయనకున్న నిరీక్షణ ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఈ విషయంలో యోబు నోటితో కూడా పాపం చేయలేదు. ఏమి అయినా కూడా అది నా మేలు కొరకే అని తీర్మానం చేసుకున్నాడు. కాబట్టి సాతాను యోబు ముందు ఓడిపోయాడు. వాడు ఏమి చేయలేకపోయాడు, వాని దూతలు కూడా ఏమీ చేయలేకపోయాయి. మరి నిన్ను కూడా ఇబ్బంది పాలు చేయొచ్చు, శ్రమల పాలు, కష్టాల పాలు చేయొచ్చు. కానీ ఒకటే గుర్తుంచుకో, ఈ మొదటి అధ్యాయం 12వ వచనము అతనికి ఏం చెప్తున్నాడంటే, ఏ హాని నీవు చేయకూడదు అపవాది సెలవిచ్చాడు. అతనికి మాత్రం అంటున్నాడు చూడండి, అతనికి మాత్రము ఏ హాని చేయకూడదు అపవాది సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను. మొదటి అధ్యాయం 12వ వచనం. దేవుడు చూసావా నీవంటే ఎంత ప్రేమిస్తున్నాడు. ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ఎందుకు పంపాడంటే, మనకు హాని చేయకూడదు దుష్టుడు. ఆ దుష్టుని బంధకాల నుంచి విడిపించడానికి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభుని పంపాడు. మరి ఇప్పుడు ఆయన వెళుతూ ఆదరణకర్తను మన కొరకు ఈ భూమి మీద ఉంచిపోయాడు. ఆయనే ఆదరిస్తాడు, కన్నీరు తుడుస్తాడు. సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎలా విడిపించాలి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఆయన శక్తిని నీకు అనుగ్రహిస్తాడు. అందుకే నీవు అనాథవు కావు, గుర్తుంచుకో. శ్రమలు వచ్చాయంటే వాటిని జయించే కృపను దేవుని సన్నిధిలో కూర్చొని అడుగు, దేవుడిస్తాడు. యోబు ఏ రీతిలో జయించాడో నీవు కూడా జయిస్తావు. యోబు ప్రార్థన ద్వారా జయించాడు, మరి నీవు కూడా ప్రార్థన ద్వారా జయిస్తే యోబు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికముగా ఆశీర్వాదం పొందుకున్నాడు. మరి నువ్వు అలా పొందుకోవాలని తీర్మానం చేసుకో. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేస్తేవి కదా. నీవు అతని చేతి పనిని దీవించుచునుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించిందని మాతో ప్రభా తండ్రి మాట్లాడిన దేవుడు నీకు వందనాలు. దుష్టుని జయించే కృపను యోబుకిచ్చావు, మాకు కూడా అనుగ్రహించుమని, అయా వినబోతున్న వారు కూడా అనుగ్రహించుమని, వారిని మమ్మలను మీరు రెండంతలుగా ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనం దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.